పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
గురుగారు, తదుపరిగా ధనుస్సు రాశి గురించి వివరించండి.
అసలు ధనుస్సు రాశి అదిరిపోతుందమ్మా. ఫస్ట్ సారిగా మనము ధనుస్సు రాశి వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకి అందరికీ చెప్పాలి. ఈ యొక్క ధనుస్సు రాశిలో అంటే మనకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారిలో బి అనేటటువంటి అక్షరం, ఫర్ ఎగ్జాంపుల్ బబ్లు అని ఉందనుకో, బి అనే అక్షరం ఉన్న వాళ్ళందరికీ కూడా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వివాహం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంత అద్భుతంగా ఉంది. అంటే నియర్ ఫ్యూచర్లో వీళ్ళకి వివాహాలు ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళకి. షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహం వల్ల ఎనిమీస్ అందరు కూడా ఫ్రెండ్స్ అయిపోతారు. వదిలేసిన గర్ల్ ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. వీడు ఒకటో ఒక గర్ల్ ఫ్రెండ్ వదిలేస్తే ఒకటే వస్తుంది, ఇద్దరు ముగ్గురిని గతంలో చేస్తే వీడికి ఇది ఒక తలపోటు అనమాట. షష్టగ్రహం, షష్ట గురుడు అంటే ఏంటంటే ఎంతమంది అయితే అంతమంది మళ్ళీ రీకాల్ వెనక్కి వస్తారనమాట. సో కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు కోర్టు కేసుల్లో గెలుస్తారు. బిల్డింగ్లు అమ్మట్లేదురా మొగుడా అని అనుకునేటటువంటి వాళ్ళు చక్కగా అమ్మేయగలుగుతారు. స్థలాలు కొంటారు, వ్యాపారాలు బ్రహ్మంగా చేస్తారు. మలేషియా, సింగపూర్, గోవా ఇలాంటి ఊర్లన్నీ కూడా వీళ్ళ ఎంజాయ్మెంట్ లాగా ఈ సంవత్సరం అంతా కూడా ధనుసు రాశి వారికి ఉంది. సో ఈ ధనుసు రాశి విద్యార్థులు చదువు గోవిందా గోవిందా చాలా జాగ్రత్తగా చదవాలి. ఆరవ ఇంట్లో ఉన్నటువంటి గురుడు శుభ ఫలితాలు ఇవ్వడం స్టూడెంట్స్కి. జ్ఞాన సముపార్జన కంటే కూడా వీళ్ళు ఊర్లు షికారులు తిరుగుతారు. అసలే వచ్చేది సంక్రాంతి. ఈ సంక్రాంతిలో ఇంకా పాపం ధనుసు రాశి వారి దగ్గర ఒకటి ఉంది, వీళ్ళు మందు తాగరు, పక్కన వాళ్ళ చేత తాగిచ్చేస్తారు. కాబట్టి ఇలా ధనుసు రాశి వారంతా కూడా వీళ్ళకి డబ్బు ఖర్చు పెడతారు చక్కగా. స్నేహితుల యొక్క ఈ జనవరి నెలలో వాళ్ళ ప్రేమను పొందుతారు. అండ్ మన మన వాళ్ళు వచ్చారు రా నాయన అని చెప్పి, మన బిందు వచ్చింది, మన బబ్లు వచ్చాడని చెప్పి ఆనందంగా సంతోషంగా వీళ్ళంతా కూడా గడుపుతారు.
రైట్.
ఆడవాళ్ళకి చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. అన్ని వర్గాల వారు స్టూడెంట్స్, ఎంప్లాయీస్ బ్రహ్మాండంగా ఉంటాయి.
మరి బాలేని వారికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా?
పరిహారాలు చేసుకోకపోతే లేచి వెళ్ళిపోవడాలే. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఎంప్లాయర్స్ ఎత్తుక్కోవాలా, తల్లిదండ్రులు ఎత్తుక్కోవాలా. కాబట్టి ఇటువంటి వాళ్ళు శుక్ర జపం చేసుకోవాలా. శుక్రుడికి ప్రేమను తగ్గించాలన్నమాట. వేళల్లో ఉన్నట్టు ఇమోషన్స్ను మనం తగ్గించాలా. కాబట్టి శుక్ర జపం చేసుకోవాలి, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలి. శుక్రుడికి కిలో పావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయాలి. అలాగే మనము చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ అమ్మవారికి, దుర్గాదేవికి ప్రత్యంగిర రూపంలో ఉన్నటువంటి ఆమె బగలాముఖి హోమాలు ఇండ్లలో చేసుకోవడం, పూజించుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్, thank you గురుగారు, thank you so much.
Thank you అమ్మా.